Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream. నేను ఝాన్సీ. అయితే పిల్లల్లో కెరియర్ ఆప్షన్స్ చూస్ చేసుకునే వేస్ మారిపోతున్నాయి. మరి కెరియర్ ఆప్షన్స్ని ఎలా చూస్ చేసుకోవాలి? ఒకటే ప్యాటర్న్లో ఇంజనీరింగ్ కానివ్వండి, డాక్టర్ కానివ్వండి, ఇలా కాకుండా వేరే వేరే ఆప్షన్స్ ఉన్నాయి. అవేంటో ఈరోజు డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు, doctor Pavan Kumar. He's none other than Sanjeevani Academy director. ఈరోజు కెరీర్కి సంబంధించిన ఎన్నో విషయాలు మాట్లాడి డిస్కస్ చేద్దాం. Hi sir.
Hello ma'am.
Sir, ఇప్పుడు జనరల్గా మనం చూసుకుంటుంటే మారుతున్న పరిణామ క్రమంలో ఐఐటికి కానీ నీట్కి కానీ క్రేజ్ తగ్గిందా? ఒకవేళ ఆల్టర్నేట్ ఆప్షన్స్ అనేవి చూస్ చేసుకుంటున్నారా? అంటే పిల్లల మీద ఉండే ఒత్తిడి వల్ల కానీ స్ట్రెస్ హ్యాండిల్ చేయలేక పిల్లలు కెరియర్ ఆప్షన్స్ని వేరేగా చూస్ చేసుకుంటున్నారా? పేరెంట్స్ కూడా సేఫ్ సైడ్ వాళ్ళ వైపు నుంచి ఆలోచించి, అంటే ఇదే కాదు అదే అదే మూసలో వెళ్తూ ఉంటారంటారు, అలా కాకుండా ఇంకా ఉన్నాయి ఎక్స్ప్లోర్ చేయడానికి అని చెప్పి అదే రీజనా, లేకపోతే ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా?
డెఫినెట్లీ మీరు అన్న రీజనే అండి. అయితే ఇక్కడ point number one is I I T కానీ ఇటు నీట్ కానీ, అంటే జేఈ కానీ నీట్ కానీ, దీని క్రేజ్ ఏమాత్రం తగ్గట్ల.
ఓకే,
దీనికి మీరు ఒకసారి numbers of applicants or aspirants or exam రాసే వాళ్ళ చూస్తే జేఈకి పన్నెండు నుంచి పదిహేను లక్షల మధ్య ప్రతి ఏడాది ఉంటున్నారు.
ట్వెల్వ్ ల్యాక్స్ రాస్తారా సార్ ఓకే.
ఇంజనీరింగ్కి? మెడిసిన్కి అయితే మరీ ఎక్కువ, ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మంది రాస్తున్నారు.
ఓకే.
సో క్రేజ్ తగ్గలేదు. తగ్గకపోవడానికి ప్రధాన కారణం పిల్లల్లో ఇంజనీర్ లేదా డాక్టర్ అవ్వాలన్న అభిరుచి లేదా పేరెంటల్ ఫోర్స్ అనేది ఇక్కడ it's a main topic to be discussed.
అవును.
సో క్రేజ్ తగ్గకుండా, అంటే ఏమాత్రం క్రేజ్ తగ్గకుండా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్టర్నేట్ కెరియర్ ఆప్షన్ చూస్తున్నారు అనేది మాత్రం నిజం. ఇప్పుడు ఇంతకుముందు అంటే when we were students బాగా చదివే వాళ్ళు ఎంపీసీ బైపీసీ, అసలు చదివే వాళ్ళు ఎంఈసీ సిఈసి, అంతేనా?
అవును, అవును,
కానీ ఇప్పుడు పంథా మారింది.
అవును.
Even the topper of the school is opting M E C.
correct
M E C opt చేసి ఆల్టర్నేటివ్ కెరియర్ ఆప్షన్స్ వైపు వెళ్తున్నారు. అండ్ ఆల్టర్నేటివ్ కెరియర్ ఆప్షన్స్లో శాలరీస్ కానీ, పని ఒత్తిడి కానీ, కంఫర్ట్ లెవెల్స్ కానీ in fact engineering and doctor students కంటే ఎక్కువ ఉన్నాయి.
అవునా?
Yes ma'am, certainly. దీనికి ప్రధాన కారణం ఏంది అంటే ఈ పేరెంటల్ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ కాలేక మీరు చూస్తున్నారుగా, every other day we are hearing some news about the Student suicides.
yes Stress manage చేయలేకపోతున్నారు. అవును అవును.
ఈ స్టూడెంట్స్ని ఒకసారి చూడండి, వీళ్ళంతా ఎవరు? ఐఐటి లేదా నీట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళే. మీరు ఎక్క కామర్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థి ఇట్లాంటి స్టెప్ తీసుకోగా చూసారా?
చాలా రేర్ కేసెస్లో.
రేర్ కేసెస్. అంటే వాళ్ళ మీద ఒత్తిడి రిలేటివ్లీ తక్కువ ఉంది. సరే, ఒత్తిడి తక్కువ ఉంది, కెరియర్ ఆపర్చునిటీస్ కూడా ఇంతకుముందు తక్కువ ఉండేవి.
అవును.
కానీ ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయినాయి.
అవును అవును.
ఇప్పుడు ఎంఎన్సీస్లో కొత్త కొత్త పోస్టులు క్రియేట్ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ లీగల్ అడ్వైజర్ అనేది ఇంతకుముందు ఎంఎన్సీస్లో ఉండేది కాదు. ఇది ఒక పది సంవత్సరాల నుంచి ట్రెండింగ్లో ఉంది.
లీగల్ అడ్వైజర్.
లీగల్ అడ్వైజర్ అంటే ప్రతి కంపెనీకి సైకియాట్రిస్ట్ వాళ్ళు పెట్టుకునే వాళ్ళు కాదు, కానీ ఒత్తిడి తగ్గించుకోవడానికి ఇప్పుడు సైకియాట్రిస్ట్ని పెడుతున్నారు.
Okay. Yes. అవును. అవును.
హెచ్ఆర్లో ఇప్పుడు మన హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా మేడం, హ్యూమన్ రిసోర్స్ డిపార్ట్మెంట్ ప్రతి కంపెనీకి ఉంటుందిగా.
అవును.
దానిలో మూడ్ స్పెషలిస్ట్ అని ఒక వింగ్ ఉంది తెలుసా? అంటే ఎంప్లాయీ మూడ్ని మానిటర్ చేస్తూ వాళ్ళకి కావాల్సిన ఆహారపు నియమాలు కానీ, ఎక్సర్సైజెస్ కానీ, లేకపోతే అదర్ థింగ్స్ కానీ సజెస్ట్ చేసే స్పెషలిస్టులు ఉంటున్నారు ఇప్పుడు కంపెనీలో.
అవునా? లైఫ్ ఓకే. లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అని చెప్పి.
Yeah exactly.
Okay.
So definitely career opportunities అనేవి డైవర్సిఫైడ్ అవుతున్నాయి, ఒకటే రూట్లో పోవట్లే. అంటే ఒక కంపెనీ పెడితే ఇంజనీరో లేదంటే సైంటిస్టో, ఒక హాస్పిటల్ పెడితే డాక్టరో అవసరమయ్యే రోజులు కావు ఇవి.
అవును.
పరిస్థితులు మారుతున్నాయి, జనాల్లో అవేర్నెస్ పెరిగింది, మీలాంటి ఛానల్స్ కూడా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి చెప్తున్నారు. కనుక డెఫినెట్లీ ఆల్టర్నేట్ కెరియర్ ఆప్షన్స్ వైపు చూస్తున్నారు. రానున్న రోజుల్లో ఇప్పుడు ఏదైతే ఐఐటి నీట్కి క్రేజ్ ఉందో ఇది తగ్గుద్ది అని నేను చెప్పను, దానికి ఆల్మోస్ట్ ఈక్వల్గా మిగతా కెరియర్ ఆప్షన్స్ వైపు కూడా జనాలు చూసే రోజులు త్వరలోనే రాబోతున్నాయి మేడం.
ఓకే. జనరల్‌గా సార్ పేరెంట్స్ వైపు నుంచి చేస్ తీసుకున్న, సొసైటీ పర్స్పెక్టివ్‌లో తీసుకున్నా గానీ, ఒక బేబీ పుట్టిన వెంటనే వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ ఏంటంటే, నా కొడుకు ఇంజినీరో, నా కూతురు డాక్టరో ఇట్లనే ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ ఆ కెరియర్స్‌నే చూస్ చేసుకుంటారు. బట్ ఇప్పుడు అసలు ఏంటి సార్ ఈ ఆల్టర్నేటివ్ కెరీర్ ఆప్షన్ అంటే ఏంటి? మనం అది ఎలా చూస్ చేసుకోవచ్చు? అంటే ఎక్కడ ఇంటర్మీడియేటా? లేకపోతే ఏ లెవెల్‌లో మనం అది చూస్ చేసుకోవచ్చు?
అంటే ఇప్పుడు మన ప్రోగ్రాం ప్రధాన ఉద్దేశం పదవ తరగతి ఎవరైతే ఈ సంవత్సరం పాస్ అవుతారో వాళ్ళ కోసమే మనం కెరియర్ ఆప్షన్స్ని గైడ్ చేయగలుగుతున్నాం.
హ్మ్. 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 ఓకే.
కొత్త ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే రాబోతుందో దానిలో తొమ్మిదో తరగతిలోనే సబ్జెక్ట్ చూసింగ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అని మనకి ఇప్పుడున్న ప్రధాన ఇప్పుడున్న సిస్టమ్ ప్రకారం ఇంటర్మీడియట్లో చూస్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
That is the biggest setback of this thing.
అవును. హ్మ్.
ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్ ఇది.
హ్మ్.
సో పదో తరగతి విద్యార్థులు ఎవరైతే ఈ సంవత్సరం రాయబోతున్నారో వీళ్ళు ఇంటర్మీడియట్లోకి వచ్చిన తర్వాతనే ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి అంటే స్పెషలైజేషన్ అనేది అన్ఫార్చునేట్లీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఇంటర్లో.
హ్మ్. అవును. హ్మ్. అవును.
And inter will last only for two years.
హ్మ్.
దానిలో జేఈ ఎగ్జామ్ అయితే మనకు జనవరిలోనే ఉంటుంది కనుక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక రకంగా.
అవును.
అంటే వీళ్ళు వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ఆ ఎగ్జామ్స్ పాస్ అయ్యి వీళ్ళు ఆ ప్రొఫెషనల్ అవ్వాల్సిందే. సో ఇది చాలా తక్కువ పీరియడ్ ఇది.
యెస్. హ్మ్.
సో ఇప్పుడు నేను all of a sudden economist అవ్వాలని నిర్ణయించుకుంటే నాకు ఎకానమీలో ఉన్న బేసిక్స్ నేను అంత టెన్త్ వరకు పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు చదివితే నాకు రావు.
హ్మ్.
అందుకే ప్రొఫిషియన్సీ అనేది తగ్గింది.
హ్మ్.
కొత్త ఎడ్యుకేషన్ పాలసీ వస్తే మాత్రం ఇది ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. ఏంటి సార్ ఆ కొ అంటే కొత్త ఎడ్యుకేషన్ పాలిసీ అంటే ఏమైనా సబ్జెక్ట్ చేంజింగ్?
ఇక్కడ నైన్త్ నుంచి సబ్జెక్ట్ చూసింగ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సీనియర్ సెకండరీ స్కూల్ అంటారు దాన్ని.
ఓకే. అంటే ఆహ్, టెన్త్ క్లాస్‌లో నుంచి స్టార్ట్ అవుతుందా?
ఇంటర్ ఉండదు ఇంకా.
టెన్త్ నుంచి?
Ninth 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 tenth eleventh twelfth ఇది ఒక యూనిట్ అవుతుంది.
ninth నుంచి? ఓకే. హ్మ్.
ఇది ఒక యూనిట్ లాగా మారబోతుంది. Five plus three plus three plus four system రాబోతుంది.
okay.
ఈ సిస్టమ్ ప్రకారం స్టూడెంట్స్ అందరూ కూడా తొమ్మిదో తరగతి నుంచే సబ్జెక్ట్ చూసింగ్ ఇప్పుడు ఏదైతే సిబిఎస్ఈ అండ్ ఐసిఎస్సిలో ఉన్నాయో ఆ విధంగా వాళ్ళు చూస్ చేసుకోవచ్చు.
హ్మ్. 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 Okay.
Then they will get sufficient time.
హ్మ్. హ్మ్.
Four years is ample period.
అవును. హ్మ్.
ఇప్పుడు ఐసిఎస్సిలో ఇప్పుడు నేను math, economics, computer science choose చేసుకోవచ్చు, లేదా ఆర్ట్స్ చూస్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ మూస పద్ధతిలో లేదంటే ఈ ఎంపీసీనో అట్లా పోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నేను మ్యాండేటరీ కోర్సెస్ కావు మన దగ్గర ఇప్పుడు ఉన్నాయన్నీ మ్యాండేటరీ, ఆప్షనల్ లేవు.
ఓకే. హ్మ్.
ఎంపీసీ, బైపీసీ మీరు చూడండి, బయాలజీ చదువుతున్న వాళ్ళు కెమిస్ట్రీ పర్లేదు మేనేజ్ చేయగలుగుతారు, ఫిజిక్స్ కష్టం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఫిజిక్స్ని ఆప్షనల్ పెట్టాలి అక్కడ, కానీ పెట్టలా.
హ్మ్. హ్మ్.
మ్యాథ్స్ చదువుతున్న వాళ్ళకి మేబీ కెమిస్ట్రీ నచ్చకపోవచ్చు కొంతమంది, అక్కడ దాన్ని ఆప్షనల్ పెట్టవచ్చు కానీ పెట్టలా.
హ్మ్. హ్మ్.
సో ఈ చేంజెస్ త్వరలో రాబోతున్నాయి.
హ్మ్. మోడిఫికేషన్స్. ఓకే.
బట్ ప్రస్తుతానికైతే విద్యార్థులు ఈ ఎంపీసీ బైపీసీ వద్దనుకునే వాళ్ళు, ఈ ప్రెషర్ని తట్టుకోలేము, లేదా ఆపర్చునిటీస్ పరంగా కూడా చూస్తే ఎంపీసీ బైపీసీ కంటే మిగతాయి కూడా బాగానే పెరుగుతున్నాయి.
హ్మ్. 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 అవును.
సో ఎంఈసీ సిఈసీ చేద్దాం అనుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎక్కువగా క్లాట్ ఎగ్జామ్ రాస్తున్నారు.
హ్మ్. హ్మ్. CLAT exam.
Yeah, common law admission test అంటాం కదా, మన కంట్రీలో ఉన్న అన్ని ప్రతిష్టాత్మకమైన లా యూనివర్సిటీస్లో నేషనల్ లా యూనివర్సిటీస్ అంటారు, అదేవిధంగా మన నాల్సర్ ఉంది కదా, వీటిలో అడ్మిషన్ దొరుకుతుంది మేడం పెద్ద కాలేజెస్లో, ఐఐటీస్ లాగా అవి.
Okay. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఐపీ మ్యాట్ అంటారు.
హ్మ్.
సో ఈ ఎగ్జామ్ అనేది ఐఐఎమ్స్, ఐదు ఐఐఎమ్స్ ఉన్నాయండి.
హ్మ్.
ఈ ఐఐఎమ్స్లో మనం M B A, B B A plus M B A five years integrated course.
హ్మ్. Okay.
అదేవిధంగా ఇంకా స్టూడెంట్స్ వచ్చేసి నాటా మీద ఇంట్రెస్ట్, ఆర్కిటెక్చర్ ఎగ్జామ్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎన్డీఏ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
So yeah, defence academy.
Defence defence okay. హ్మ్.
So alternative career options చాలా లుక్రేటివ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ కోర్సెస్ వైపు పోయే వాళ్ళ సంఖ్య అనేది ఇప్పుడు క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది మన దేశంలో.
ఓకే.
Yes ma'am,
so, వీటిని మనం అదర్ కెరియర్ ఆప్షన్స్‌గా చూస్ చేసుకోవచ్చు.
yes.
Sir, మనం ఇప్పుడు చూసినట్లయితే లైక్ కొంత ఆహ్, కొన్ని కాలేజ్‌లో కానివ్వండి, ఇప్పుడు వే ఆఫ్ టీచింగ్ కూడా మారిపోతుంది. ఎంతసేపు వాళ్ళని అంటే కొన్ని ఉన్నాయి. లైక్ మనకి ఎప్పటినుంచో తెలిసిన నేమ్ మెన్షన్ చేయలేము కానీ, లైక్ ఎలా అంటే ప్రెషర్ ఇవ్వడం, లేకపోతే కొన్ని క్వెషన్స్ ఇచ్చేసి అవే ప్రిపేర్ చేయించడం.
Systems
అలాంటి వాళ్ళకి నాలెడ్జ్ రాదు, స్ట్రెస్ పెరుగుతుంది. ఫర్దర్‌గా మీరు ఏదైతే కాంపిటీటివ్ ఫీల్డ్‌లో మనం ఫేస్ చేయాలి అంటున్నామో, అక్కడ వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. ఆ లాజికల్ అప్లికేషన్స్ అనేది వాళ్ళకి రాదు. సార్, అయితే మనకి కెరియర్ ఆప్షన్స్ అనేవి మీరు చెప్పారు, బానే ఉంది. అయితే ఈ career ఆహ్, అదర్ కెరియర్ ఆప్షన్స్ చూస్ చేసుకునేవి ఎలా ఉపయోగపడతాయి? అంటే స్టూడెంట్స్‌కి వాళ్ళలో స్ట్రెస్ తగ్గించడానికి కానివ్వండి. ఇప్పుడు ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక స్టూడెంట్ సూసైడ్ చేసుకున్నాడు అని చెప్పి. ఈ వర్డ్ విన్నప్పుడల్లా మీరు కూడా ఇందాక మెన్షన్ చేశారు, అంటే ఓన్లీ స్ట్రెస్ లెవెల్సా లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉంటున్నాయని డీప్గా ఇన్వెస్టిగేట్ చేసి అక్కడ ఏం జరిగిందో ఆ, తెలుసుకునే క్రమంలో నైంటీ పర్సెంట్ ఏంటంటే స్ట్రెస్ అనే చెప్తున్నారు. ఇంట్లో వాళ్ళు తిడతారని చెప్పి, లేకపోతే ఆ సబ్జెక్ట్ అర్థం కాలేదు అని చెప్పి. మరి ఈ కెరీర్ ఆప్షన్స్ అనేవి వాళ్ళకి ఎలా ఉపయోగపడతాయి?
డెఫినెట్లీ మ్యామ్, ఇప్పుడు ప్రెషర్ అనేది ఇంతకుముందే అనుకున్నాం కదా, ఎంపీసీ బైపీసీలో ఉన్నంత ఒత్తిడి, ఎందుకంటే కాంపిటీషన్ అనేది అంత ఫినామినలీ హై ఉంది compare to CLAT, I P MAT or other exams.
ఉమ్, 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 Um, um,
Competition ఎక్కువ ఉంది కనుక డెఫినెట్లీ పిల్లల మీద స్ట్రెస్ ఉంటుంది కదా.
ఉమ్,
రెండోది పేరెంటల్ ఎక్స్పెక్టేషన్స్, సోషల్ ఇన్ఫ్లుయెన్స్.
ఉమ్, ఎస్, అవును.
ఇప్పుడు ఎవరికో ఐఐటి వచ్చిందని చెప్పి వీని తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు తప్ప వీడిలో ఉన్న పొటెన్షియల్ని ఐడెంటిఫై అసలు చేయట్లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్లో ఉన్న పొటెన్షియల్ని ఐడెంటిఫై చేసి చేస్తున్నారు చెప్పండి. ఇప్పుడు మ్యాథ్లో టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చిందని ఎంపీసీలో వేశారు, మరి తెలుగులో కూడా మీ అబ్బాయికి లేదా అమ్మాయికి టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చిందిగా, మరి తీసుకుపోయేందుకు తెలుగు మేజర్ ఉన్న దానిలో వేయట్లేదు.
ఉమ్, ఉమ్,
అంటే ఏదో ఒక గ్రీడ్ అనేది ఇక్కడ పేరెంట్కి క్రియేట్ అయింది. అంటే ఐఐటిలో చదివితేనే ఇది అవుతుంది, లేదా ఎంబీబీఎస్ చేస్తేనే లైఫ్ సెటిల్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు నాగేశ్వర్ గారు సారీ ఆయన ఒక ఇంటర్వ్యూ చేశారు.
ఉమ్, ఉమ్,
ఆయనలో ఆయన క్లియర్గా మెన్షన్ చేశారు, ఎంబీబీఎస్ అవుతున్న వాళ్ళకి ముప్పై నుంచి యాభై వేల శాలరీ వస్తుంది, పని గంటలు కూడా చాలా ఎక్కువ ఉంటున్నాయి, విపరీతమైన స్ట్రెస్ ఉంటుందని చెప్పి.
ఉమ్, ఉమ్, అవును.
So thirty to fifty thousand rupees salary సంపాదించడానికి వీళ్ళు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చేంత వరకు లేదా ముప్పై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు చదవాల్సిన అవసరం లేదు కదండి.
ఉమ్, ఉమ్,
At the end of the day మనం దేనికి చేస్తున్నాం? ఒత్తిడి పెంచుకోవడానికి కాదుగా.
ఉమ్, అవును.
లైఫ్ అంటే ప్రశాంతంగా బతకాలనుకుంటున్నాం.
ఉమ్,
ఈ ఆల్టర్నేటివ్ కెరియర్ ఆప్షన్స్ ఏవైతే ఇంతకుముందు మనం లీగల్ అడ్వైజర్ అనుకున్నాం, అది సీఏ కావచ్చు, లేకపోతే సైకియాట్రిస్ట్ కావచ్చు, లేకపోతే ఎన్డీఏ కావచ్చు, ఇట్లాంటి వాటిలో ఇంత స్ట్రెస్ ఉండదు కదా.
ఉమ్, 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 ఉమ్,
అది ప్రొఫెషనల్ కానీ చదువుతున్నప్పుడు కానీ సొసైటీ పరంగా ఎస్పెషల్లీ ఈ స్ట్రెస్ తగ్గుతుంది ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆల్టర్నేటివ్ కెరియర్ ఆప్షన్స్ వైపు పోతున్న కొద్దీ దీని మీద కూడా కాంపిటీషన్ కొంచెం తగ్గుతుంది కదా.
ఉమ్,
సో కోర్ కాంపిటీటర్సే ఉంటారు ఇంకా మార్కెట్లో.
ఉమ్, ఎస్. ఉమ్,
అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంటేనే నేను ఐఐటి లేదా నీట్ చదువుతాను, మా నాన్న ఒత్తిడి వల్లనో లేకపోతే ఎవరికో ర్యాంక్ వచ్చిందనో నేను చదవను అనే కాంటెక్స్ట్లో పోతున్నప్పుడు definitely qualitative and competitive quantitative qualitative quantitative competition అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది, ఈక్విలిబ్రియం అనేది మెయింటైన్ అవుతుంది మేడం.
ఉమ్, ఉమ్, um, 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 ఉమ్,
సో ఇది ఈ ఆల్టర్నేటివ్ కెరియర్ ఆప్షన్స్ వైపు అంటే ఎంఈసీ సిఈసి తీసుకొని లాయర్ అవ్వడము, లేకపోతే ఎంబీఏ చేయడము టాప్ యూనివర్సిటీస్లో, సిఏ అవ్వడము, ఎన్డీఏ వైపు చూడడము, ఇవన్నీ చాలా అవసరం మేడం సొసైటీకి.
ఉమ్, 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 ఉమ్. Okay okay sir.
yeah, మీరు బయట స్టేట్స్లో చూడండి, ఇప్పుడు mass communication is high in demand in Maharashtra.
ఉమ్, ఉమ్,
మన దగ్గర ఎవరు చదవరే?
ఉమ్,
మన దగ్గర లేదు, దానికి అసలు డిమాండే లేదు.
అంటే మన వాళ్ళు ఎలా అంటే ఇంటర్వ్యూ ముందు కూర్చున్నప్పుడు లేకపోతే తీరా వెళ్తాం అన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏంటి, కమ్యూనికేషన్స్ ఎలా బిల్డ్ చేసుకోవచ్చు, ఇవన్నీ అప్పుడు అంటే దానికి సపరేట్గా ఒక కోర్స్ నేర్చుకోవాలని అప్పుడు కళ్ళు తెరుచుకుంటాయి అంటారు చూసారా, అలా ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ నుంచి కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఇప్పుడు ఈ జనరేషన్స్లో కమ్యూనికేట్ చేయకపోతే మనకి ఎంత స్కిల్ ఉన్నా కానీ అది యూజ్లెస్సే అవుతుంది.
కష్టమే.
Thank you sir, నిజంగా చాలా valid points and valuable points చెప్పారు, సజెస్ట్ చేశారు. అండ్ పేరెంట్స్ కూడా మీరు అన్నట్టుగా సోషల్ ప్రెజర్స్ వల్ల కానివ్వండి, ఎవరితోనో కంపేర్ చేసి వాళ్ళలో అవ్వాలని చెప్పి కాకుండా ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఓన్లీ డాక్టర్ ఇంజనీరింగే కాకుండా చాలా కెరీర్ ఆప్షన్స్ని చూస్ చేసుకోవచ్చు, స్ట్రెస్ ఫ్రీగా ఉండొచ్చు, అలాగే ఒక సక్సెస్ఫుల్ లైఫ్ని కూడా లీడ్ చేయొచ్చు. అండ్ ఇలాగే మీ మీరు ఇట్లా ఇన్ఫర్మేషన్ కూడా ఇంకా వైడ్ స్ప్రెడ్గా చెప్పాలని అండ్ అందరికీ అర్థమయ్యేగా, అంటే సులువుగా మనం ఏదో వేరే వేదాంతంలా చెప్పక్కర్లేదు. Okay sir, thank you.